Hi, welcome to my channel Ammunew 2024 అండి. ఈరోజు వాహన మిత్ర గురించి తెలుసుకుందామండి. అంటే ఈరోజు 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు ఈ 3 రోజులు మాత్రమే అప్లై చేసుకోవాలి. అందు గురించి ఈ వీడియోని పూర్తిగా చూడండి. Please subscribe my channel. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందండి. చాలామందికి వాహన మిత్ర గురించి ఐడియా ఉండకపోవచ్చు. తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా ఈ వాహన మిత్ర ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, అప్లై చేసుకున్న తర్వాత అమౌంట్ ఏ స్టేటస్లో ఉంది అనే వివరాలు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వాహన మిత్ర గురించి రాష్ట్ర ప్రభుత్వం వారు సొంతంగా ఎవరికైనా ఆటో కానీ ట్యాక్సీ కానీ కలిగి ఉన్న డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నారండి. ఈ 15,000 రూపాయలు అనేవి వాహనానికి సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ మరమ్మతులు చేసేందుకు ఈ అమౌంట్ ఉపయోగించేలాగా ఈ పథకాన్ని రూపకల్పన చేశారండి. వాహన మిత్రకి సంబంధించిన అర్హతలు ఏంటంటే అండి, మొదటగా సొంతంగా ఆటో రిక్షా ఉండాలండి. ఆటో రిక్షా ఉండి దానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ ఆయనదే ఉండాలండి. రెండవది light motor vehicle driving licence compulsory కలిగి ఉండాలన్నమాట అండి. మూడోది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాహన రిజిస్టర్ అయ్యి registration certificate, fitness certificate, tax certificate కలిగి ఉండాలి. కంపల్సరీ ఈ మూడు కలిగి ఉండాలి. కానీ ఆటో వాళ్ళకి మాత్రం ఈ ఆర్థిక సంవత్సరానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా పర్వాలేదు అనమాట అండి. ఆటో వాళ్ళకి ఒక నెలకి సంబంధించిన వ్యాలిడ్ ఫిట్నెస్ సర్టిఫికేటు మీరు అప్లై చేసుకుంటే వెంటనే ఇచ్చేస్తారండి. అదొకటి. ఆధార్ కార్డు కలిగి ఉండాలండి. నెక్స్ట్ వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. నెక్స్ట్ ఒక కుటుంబానికి ఒక లబ్ధి మాత్రమే ఇస్తారనమాట అండి. నెక్స్ట్ ఒకే కుటుంబంలో వేరువేరుగా వాహన రిజిస్ట్రేషన్ ఉండి వేరువేరుగా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ పథకానికి అర్హులే అనమాట అండి. వాహనం తప్పనిసరిగా యజమాని అధీనంలోనే ఉండాలి. అంటే అద్దెకి తీసుకున్న వాళ్ళకి ఈ వాహన మిత్ర అనేది అప్లై అవ్వదు అనమాట అండి. నెక్స్ట్ కుటుంబంలోని ప్రభుత్వ ఉద్యోగి కానీ పెన్షన్ కానీ ఉండకూడదు అనమాట అండి. శానిటేషన్ ఉద్యోగులకి మినహాయించారనమాట అండి. శానిటేషన్ ఉద్యోగులు పెన్షన్ కానీ ఉద్యోగం చేస్తున్నా పర్లేదు అనమాట అండి వాళ్ళకి. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించకూడదు అనమాట అండి. ఇన్కమ్ ట్యాక్స్ ఉన్న వాళ్ళు అనర్హులు అనమాట అండి. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపులు ఫైలింగ్ చేసుకున్న వాళ్ళకి ఈ పథకం అనర్హులు అనమాట అండి. నెలకి విద్యుత్ బిల్లు 300 యూనిట్ల లోపు కలిగి ఉండాలి. 12 నెలలు సరాసరి ఉండాలన్నమాట అండి. నెక్స్ట్ 3 ఎకరాల లోపు మాగాని, 10 ఎకరాల లోపు మెట్ట కానీ ఉండాలి. 1000 చదరపు అడుగులు లోపు రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ కానీ కలిగి ఉండాలండి, 1000 అడుగులు అనమాట అండి. నెక్స్ట్ ప్రభుత్వ సంస్థలకు కానీ ఇతర సంస్థలకు కానీ లీజుకి ఇచ్చిన వాహనాలకు ఈ పథకానికి అనర్హులు అనమాట అండి. ఎవరెవరు అర్హులో చూసుకున్నారు కదండి. ఇలా దీంట్లో ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్గా మన గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవాలండి. ఈ గ్రామ సచివాలయంలో వెళ్ళి 17, 18, 19 లోపల గ్రామ వార్డు సచివాలయంలో డైరెక్ట్గా అప్లై చేసుకుంటే మీకు సంబంధించిన అప్లికేషన్ ఇస్తారనమాట అండి. వాళ్ళే చేస్తారు, వాళ్ళే ఇస్తారనమాట అండి. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం ఇవి సర్టిఫికేట్లు మాత్రం పట్టుకెళ్ళండి. ఏంటి, ఫస్ట్ దరఖాస్తు ఫారం వాళ్ళు ఇస్తారు, అది ఫిల్ చేయండి. నెక్స్ట్ ఆధార్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు ఒకటి, డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఒకటి, ట్యాక్స్ కాపీలు ఒకటి, ఇతర ధృవపత్రాలు ఏమైనా ఉంటే అవి కూడా పట్టుకెళ్ళచ్చు అనమాట అండి. ఇది ఈ పథకానికి సంబంధించిన వెరిఫికేషను 22/9/25 లోపల పూర్తి చేస్తారనమాట అండి. అందుగురించి మీరు ఎంత తొందరగా అప్లై చేసుకుంటే అంత మంచిది అనమాట అండి. ముందుగా గ్రామ సచివాలయంలో ఉన్న ఆఫీసర్లు ఎంపీడీఓ నుంచి మీ ఫార్వర్డ్ చేస్తారు. ఎంపీడీఓలు మున్సిపల్ ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్ నుంచి జిల్లా కలెక్టర్ గారికి ఆన్లైన్లో ఫార్వర్డ్ చేసి మీరు అర్హులో కాదా అనేది తెలుస్తుంది అనమాట అండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి. Please subscribe my channel. Payment link ఎలా చూడాలో అని మళ్ళీ వేరే వీడియో చేస్తానండి. మీరు కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా మీకు త్వరలోనే మీకు చేసి చూపిస్తానండి. Thank you very much. Vahana Mitra గురించి చెప్పాను కదండి, అది అర్హత ఏంటి అనేది కూడా తెలుసుకున్నారు. దీంట్లోని మీరు ఎలిజిబుల్ కాదో, ఎలిజిబుల్ అయితే మీ అమౌంట్ ఎలాగో ఉన్నదో తెలుసుకున్నాం. ముందర GSWCNB దీనిలో ap.government.లో వెళ్తే ఈ సైట్ ఓపెన్ అవుతుందండి. ఈ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎలిజిబుల్ అనే సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మీరు ఆధార్ నెంబర్ క్లిక్ చేయాలన్నమాట. దీంట్లో తల్లికి వందనం ఉంటుంది, రేషన్ కార్డు సంబంధించింది, రైతు భరోసా, ఎన్టీఆర్ రైతు భరోసా అనేది కూడా ఉంటుంది. ఏ సంవత్సరం పడుతుందో లేదో అనేది తెలుస్తుంది. నేను నా ఆధార్ నెంబర్ క్లిక్ చేసి చూస్తున్నానండి. ఇక్కడ నా ఆధార్ నెంబరు ఎంటర్ చేస్తున్నానండి. ఎంటర్ చేసిన తర్వాత నా ఆధార్కి సంబంధించిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అనమాట అండి. ఓటీపీ క్లిక్ చేయగానే మీకు ఇదిగోండి ఓటీపీ క్లిక్ చేశానండి.
ఇప్పటివరకు మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me support ఎప్పుడూ మాతో ఇలాగ ఉండాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే మాది ఛానల్ మీ వల్లే మానిటైజేషన్ అయింది. ఇదిగోండి, నేను నా ఆధార్ నెంబర్తో క్లిక్ చేస్తే నాకు ఎలిజిబుల్ లేదు, ఇలాగ వస్తుంది అనమాట అండి. మీకు దీంట్లో ఉన్న డేటా అంతా వస్తుంది. మీరు ఇన్ఎలిజిబుల్ అయితే మీరు ఏది ఉన్నది అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇదిగోండి, దీనికి సంబంధించిన మీరు వెహికల్ ఉందా లేదా, నెక్స్ట్ మీరు 300 యూనిట్లు దాటినాయా లేదా, wet drive, wet and dry భూమి ఉందా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది అన్నమాట. దీని ద్వారా మీకు అమ్మఒడి తెలుస్తుంది, నెక్స్ట్ ఈ వాహన మిత్ర కూడా తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట అండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel, watching my channel. Thank you, thank you very much.